నమస్కారాలండి. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అని వివరించడానికి ప్రతి ఇంటికి పోయి వివరించమని యాక్చువల్ అధికారులని, ప్రజాప్రతినిధులకి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం ఇచ్చారు. 20వ తేదీ నుంచి 26వ తేదీ దాకా నేను కూడా నెల్లూరులో యాక్చువల్గా నిన్నటి నుంచి యాక్చువల్గా తిరుగుతున్నాను. ఈరోజు రైల్వే ట్రాక్ పక్కన 52వ డివిజన్లో రైల్వే ట్రాక్ పక్కన ఉండే మొదటి వీధి, అది 20 బూత్, 20, 21 బూత్లో యాక్చువల్గా తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పేదలు, నిరుపేదలు. ఎక్కువ మంది ఆటో, ప్లంబర్సు లేదా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎలక్షన్కి వచ్చినప్పుడు ఈ మెయిన్ రోడ్లో తిరిగాను కానీ లోపల రోడ్లో తిరగలేదు. అందుకని వాళ్ళు ప్రత్యేకంగా నేను ఎలక్షన్ అప్పుడు ఏ వీధిలో అయితే తిరగలేదు, ఏ ప్రజలనైతే కలవలేదో అక్కడికి యాక్చువల్గా వాళ్ళు పోవటం, మాట్లాడడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు చాలా చిన్న సమస్యలు. మొదటిది సిల్ట్ యాక్చువల్గా రెగ్యులర్గా తీయించమన్నారు. కమిషనర్ గారు పక్కనే ఉంటారు, ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. బెడ్ మీద ఎవరైతే ఉంటారో పెరాలసిస్ వచ్చి వాళ్ళకి అటెండర్ కావాల్సిన సపోర్ట్ కావాల్సిన వాళ్ళకి 15,000 రూపాయలు చేశారు. అది నిజంగా చరిత్ర బహుశా భారతదేశంలో. అంటే ఆయన నిజంగా ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారో ఎప్పటికప్పుడు తెలుసుకొని చేస్తున్నారు. అదేవిధంగా 1వ తేదీ జీతాలు ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడు జీతాలు ఇవ్వాల. 1వ తేదీ ఖజానా ఖాళీ అయినా ఉద్యోగస్తులు బాగా ఉండి సంతోషంగా ఉంటే ప్రజలకు సేవ చేస్తారనే ఉద్దేశంతో, వాళ్ళని సంతోషంగా ఉంచాలనే ఉద్దేశంతో 1వ తేదీ జీతాలు ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో 65,11,000 మందికి ఈరోజు మనం పెన్షన్స్ ఇస్తున్నాం. అది ఎప్పుడు ఇస్తున్నాం? 1వ తేదీ. 1వ తేదీ ఆదివారం వస్తే ముందు రోజు ఇస్తున్నాం, 30వ తేదీ 31వ తేదీ. 1వ తేదీ ఫెస్టివల్ వస్తే ముందు రోజు ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, 1వ తేదీ ఏదైనా కారణాల వల్ల అంటే ఫెస్టివల్స్ కానీ లేదా అటువంటివి వస్తే ముందు రోజు ఇవ్వమని. నేను ప్రజా పరిపాలన కోరుకుంటున్నా. ప్రజా పరిపాలన ఏదైతే అసెంబ్లీలో చట్టాలు చేస్తారో చట్టాలకు అనుగుణంగా జీవోలు చేస్తారో అధికారులు, దాని ప్రకారం పోతా. అందువల్ల నన్ను టెంప్ట్ చేసి నన్ను రెచ్చగొట్టినా నేను మాట్లాడను, మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను తప్పు చేయలే, చట్టం ఉంది, చట్టం దానిపైన చేసుకుంటుంది. Thank you.